Hi అందరికీ నమస్కారం, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు విష్ణు గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, క్రికెట్ అనేది ఇండియన్స్కి ఒక ఎమోషన్.
అవును
క్రికెట్ పుట్టింది ఇంగ్లాండ్లో అయినా సరే సో భారతీయులకు అత్యంత ఇష్టమైన క్రీడ. సో ఈ క్రికెట్కి సంబంధించి సో నిన్న virat kohli retirement అయితే ఇచ్చారు.
అవును
సో virat kohli అంటే అందరికీ తెలిసిందే, చిన్న పిల్లల కాడ నుంచి పెద్దల దాకా ఎవరో తెలియదంటూ ఉండరు. సో వరల్డ్లోనే the best cricketer. So అందులోనే ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న క్రికెటర్ కూడా విరాట్ కోహ్లీనే. అలా విరాట్ కోహ్లీతో పాటు rohit sharma కూడా ఒక ఫైవ్ డేస్ బ్యాక్ అలాగే రిటైర్మెంట్ ఇచ్చారు. సో సడన్గా ఈ రిటైర్మెంట్ ప్రకటించడానికి కారణం ఏమి ఉండొచ్చు?
మెయిన్గా ఫస్ట్ మనం మాట్లాడుకుంటే డబ్ల్యూటీసీ సైకిల్, ఇవంతా virat kohli వాళ్ళ ఫామ్ పరంగా ఇవన్నీ కూడా మనం అంటారు, క్వశ్చన్ చేస్తారు, ఫామ్ లేదు రీసెంట్గా వాళ్ళు డిసప్పాయింట్ ఇచ్చారని వాళ్ళు ఎందుకు అంటారు.
ఓకే.
కానీ మెయిన్ పాయింట్ ఏంటంటే డబ్ల్యూటీసీ సైకిల్. మనకి వరల్డ్ కప్, మనకి T twenty world cup world cup ఎలాగో అలాగే టెస్ట్లో కూడా డబ్ల్యూటీసీ అని ఉంటుంది, టెస్ట్ ఛాంపియన్షిప్ అని.
ఓకే.
అది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన వాళ్ళు ఫైనల్ క్వాలిఫై అవ్వలేదు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ డబ్ల్యూటీసీకి ఇప్పుడు రేపు మన ipl తర్వాత ఇంగ్లాండ్ సిరీస్ స్టార్ట్ అవుద్ది, అక్కడి నుంచి ఫ్రెష్గా స్టార్ట్ అవుద్ది. అంటే ఒక సైకిల్ ఇక్కడ నుంచి ప్రతి టెస్ట్ మనం ఆడేది ఆ డబ్ల్యూటీసీ పాయింట్స్ టేబుల్లో కీలకం అవుతుంది. సో ఈ సైకిల్లో rohit sharmaని కెప్టెన్గా కాకుండా వేరే కెప్టెన్ ట్రై చేద్దాం సో అనేది బీసీసీఐ డిసైడ్ చేసుకున్నట్టుంది. సో కెప్టెన్గా కాకుండా ఎందుకు అని rohit sharma తనకు ఇప్పుడు iplలో కూడా చూస్తే rohit sharma ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడుతున్నాడు.
ఓకే.
ఇంపాక్ట్ ప్లేయర్ కంటే తనకి నీ ఇంజురీ ఉంది, అలాగే ఫామ్ కూడా డిప్ అయింది. సో ఇలాంటి టైంలో నేను టీంకి భారంగా కాకూడదు, ఇంకొక యంగ్స్టర్ ఛాన్స్ ఇద్దామని అయితే rohit sharma అయితే డిసైడ్ అయినట్టు మనకు అర్థమవుతుంది.
ఓకే.
ఇక విరాట్ కోహ్లీకి వచ్చేస్తే విరాట్ కోహ్లీకి ఫామ్ డిప్ అయింది, ఇద్దరికి ఫామ్ లేదు, కానీ వాళ్ళ రికార్డ్స్ మంచిగా ఉన్నాయి, వాళ్ళు లెజెండ్స్, మనం దాన్ని వాళ్ళని మనం క్వశ్చన్ చేసే అంత వాళ్ళం కాదు. కానీ విరాట్ కోహ్లీకి వచ్చేసి ఫిట్నెస్ పరంగా అన్నీ బాగున్నాయి. టెస్ట్ క్రికెట్లో compare to Rohit Sharma Virat Kohli best technique ఉంటుంది. బట్ వన్ డేలో టీ ట్వంటీలో ఇద్దరు కాంపిటీషన్ ఉంటుంది.
ఓకే.
టీ ట్వంటీలో రోహిత్ శర్మకి మంచి స్ట్రైక్ రేట్ ఉంటుంది. బట్ ఇక టెస్ట్లో విరాట్ కోహ్లీకి అయితే మంచి టెక్నిక్ ఉంటుంది కంపేర్ టు rohit sharma, మనందరికీ తెలిసిందే అది. ఇక్కడ మనం రోహిత్ శర్మని తక్కువ చేయడం కాదు, కానీ ఇది ఫిట్నెస్ పరంగా virat kohli అయితే ముందుంటాడు. కానీ virat kohli ఇవ్వడం అయితే చాలా మంది తీసుకోలేకున్నారు.
అవును.
rohit sharma ఇచ్చినప్పుడు కొంచెం హట్ అయ్యారు, కానీ virat kohli ఇచ్చినప్పుడు మొత్తం టెస్ట్ క్రికెట్ని ఫిఫ్టీ ఫైవ్ యావరేజ్ ఉన్న virat kohli ఇప్పుడు రీసెంట్గా చూస్తే మనం ఫార్టీ సిక్స్ యావరేజ్ ఉంది. ఎప్పుడైతే మన వాళ్ళు న్యూజిలాండ్తో సిరీస్ ఆడారు, హోమ్ సిరీస్ మూడు మ్యాచ్లు ఓడిపోయారు, అక్కడ virat kohli ఫ్లాప్ అయ్యాడు. అలాగే ఆస్ట్రేలియాలో బీజీటీలో కూడా ఒక సెంచరీ కొట్టినా మిగతా ఇన్నింగ్స్లో కలిపి కూడా వంద రన్స్ చేయలేదు. సో అక్కడ కూడా విఫలమయ్యాడు. ఇప్పుడు ఏదైతే ఇంగ్లాండ్ సిరీస్ ఉందో rohit sharma కూడా ఇచ్చాక virat kohli లాంటి సీనియర్ని ఖచ్చితంగా మన టీం అనేది మిస్ అవుద్ది. సో virat kohli పరంగా మనం ఆలోచిస్తే ఇంకొక యంగ్ ప్లేయర్కి ఛాన్స్ ఇవ్వడమే.
ఓకే.
ఎందుకంటే ఇంగ్లాండ్ సిరీస్ ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్, ఆ సిరీస్ ఖచ్చితంగా మనం డబ్ల్యూటీ సైకిల్లో మనం ముందుకు వెళ్ళాలి అంటే ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన వాళ్ళు క్వాలిఫై కానప్పుడే మన వాళ్ళు చాలా డిసప్పాయింట్ అయ్యారు. తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడం కూడా మన వాళ్ళకి బూస్ట్ ఇచ్చింది. కానీ only one day format, fitness పరంగా వీళ్ళు ఎంత ఉన్నా కూడా ఆ డబ్ల్యూటీ సైకిల్లో కొత్త ప్లేయర్లకి ఛాన్స్ ఇవ్వడం అనేదే ముఖ్యంగా ఉద్దేశం అనమాట. వాళ్ళు ఆడాలి అనుకుంటే ఇంకొక రెండు సంవత్సరాలు వాళ్ళు ఆడినా కూడా బీసీఏ కదా, ఎవరు కూడా వాళ్ళని క్వశ్చన్ చేయలేరు యాజ్ ఎ ప్లేయర్గా.
ఓకే. ఓకే.
కానీ వాళ్ళు యంగ్ ప్లేయర్కి ఛాన్స్ ఇద్దామని ఈ డబ్ల్యూటీ సైకిల్ ఏంటంటే ఫస్ట్ సైకిల్ నుంచి కొత్త ప్లేయర్కి ఛాన్స్ ఇస్తే తను త్రూ అవుట్ the cycle తను బాగా ఆడి వేరే టీమిండియాకి బ్లెస్ అవుతుందని కేవలం టీమిండియా దృష్ట్యానే వాళ్ళు సెల్ఫ్గా తీసుకున్న నిర్ణయం అయితే మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
వాళ్ళు రికార్డులు పక్కన పెట్టి, మనం చాలా మంది ఫ్యాన్స్ వాళ్ళని రికార్డు క్వశ్చన్ చేస్తుంటారు, కానీ రికార్డ్స్ అన్ని పక్కన పెట్టి వాళ్ళు దేశం కోసం ఇచ్చారని అయితే మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు.
ఓకే. నేను ఇంకోటి ఏమి విన్నానంటే virat kohli ఒక రికార్డుకి దగ్గరలో ఉండగానే just seven thirty two runs దగ్గరలో.
Seven seventy runs.
Okay. So దాని గురించి ఏం చెప్తారా?
Virat Kohli ఇప్పుడు ఆల్రెడీ మన ఇండియా తరపున సచిన్ టెండూల్కర్ సారు, అలాగే రాహుల్ ద్రావిడ్ సారు, సుచిన్ సునీల్ గవాస్కర్ సారు, వీళ్ళు ముగ్గురే పది రన్ పదివేల పదివేల మార్కును అయితే అందుకున్నారు. పదివేల రన్స్ చేయడం టెస్టులు అంటే అంత ఆషామాషి విషయం కాదు. సో virat kohli ఏడు వందల డెబ్బై రన్స్ ఉన్నాడు.
ఓకే.
ఇంకొక రెండు మూడు virat kohli ఇంకొక రెండు మూడు సిరీస్లుగా ఆడితే ఖచ్చితంగా ఈ మార్క్ అందుకుంటాడు. ఇది రికార్డ్ వరల్డ్లోనే the best record అవుతుంది. సో ఇలాంటి ఎప్పుడు కూడా virat kohli రికార్డుల కోసం ఆడతాడు, స్లోగా ఆడతాడు అంటారు. తను టీం కోసం స్లోగా ఆడి తన వికెట్ నిలబెట్టడమే తన మెయిన్ మోటివ్. బట్ ఇవన్నీ పట్టించుకోకుండా రికార్డులను క్వశ్చన్ చేస్తాడు. ఇప్పుడు అలాంటి రికార్డులు కూడా పక్కన పెట్టి తన దేశం కోసం ఇంకొక యంగ్ ప్లేయర్కి ఛాన్స్ ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతోనే తను ఇచ్చినట్టయితే కనిపిస్తుంది. సో మనం అది ఆలోచించాలి. ఎవరైతే క్రికెట్ చూస్తుంటారో, సో వాళ్ళు ఈ వీడియోని ఎవరైతే రికార్డుల కోసం virat kohli అని క్వశ్చన్ చేస్తుంటారో వాళ్ళకి ఈ వీడియో కూడా షేర్ చేయండి.
ఓకే. సో ఇంకొకటి ఏంటంటే ipl రీసెంట్గానే పోస్ట్పోన్ చేశారు.
అవును
ఎందుకంటే పాక్ భారత్ మధ్య యుద్ధం కారణంగా, అంటే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ వస్తారు కదా, వాళ్ళకేం కాకుండా ఉండాలి కదా అనే ఉద్దేశంతో ఇప్పుడు పోస్ట్పోన్ చేశారు. మళ్ళీ దాని గురించి అప్డేట్ ఇచ్చారు, మే సెవెంటీన్త్న మళ్ళీ పెడుతున్నారని.
అవును
ఇంకా ఉద్రిక్తత తగ్గకుండా ఇలాంటి డిసిషన్ తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది ఖచ్చితంగా మన వాళ్ళు అంత ఆషామాషి విషయం కాదు. ipl అంటే ఫారెన్ ప్లేయర్స్ వస్తారు, ఇది మన దేశ భద్రతకి, అలాగే వేరే వాళ్ళ ఫారినర్స్ వస్తారు, ఫారిన్ నుంచి వచ్చే ipl చూడడానికి విదేశీ నుంచి కూడా చాలామంది వస్తారు. కాబట్టి ఈ భద్రత దృష్ట్యా అంతా మామూలుగా మనం ఏమనుకున్నామంటే చెన్నై, హైదరాబాద్, బెంగళూరు ఈ మూడు స్టేట్లోనే మన సౌత్ స్టేట్లోనే ipl నిర్వహిస్తారని న్యూస్ వచ్చింది. కానీ ఇప్పుడు ఢిల్లీ, జైపూర్లో కూడా పెడుతున్నారంటే భద్రత దృష్ట్యా సో ఆ యుద్ధం కూడా సద్దు మణిగినట్టుంది. బట్ ఇంకా మనకు అఫీషియల్ అప్డేట్ రాలేదు. కానీ గవర్నమెంట్ పరంగా ఎవరైతే మన బీసీ అఫీషియల్స్ ఉన్నారో వీళ్ళు మన డైరెక్ట్గా మన పాలిటిక్స్కి అలాగే మన దేశ భద్రత గురించి ఆలోచించే వాళ్ళే. సో ipl ఎటువంటి కూడా సెక్యూరిటీ ఇష్యూస్ లేవని కాన్ఫిడెన్స్తోనే అన్ని దృష్ట్యా ఆలోచించే మన పెట్ స్టార్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా ఉంటే మన సౌత్ స్టేట్స్లో స్టార్ట్ చేసేవాళ్ళు జైపూర్, ఢిల్లీలో లాంటి మేజర్ సిటీలో స్టార్ట్ చేస్తున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు, దీంట్లో ఎటువంటి క్వశ్చన్ లేదు.
Okay.
సో జూన్ మూడు అయితే ఫైనల్ ఉంది. బట్ మన హైదరాబాద్ ఫ్యాన్స్కి అయితే డిసప్పాయింట్ చెప్పాలి. మన హైదరాబాద్లో జరిగే మ్యాచెస్ అన్ని షిఫ్ట్ అయిపోయాయి. ఇక Play offs కూడా హైదరాబాద్లో జరగాలి, కానీ అవి కూడా ఇంకా అప్డేట్ రాలేదు.
Okay.
బట్ హైదరాబాద్లో జరుగుతుందా లేదని, వేరే గ్రౌండ్లో జరుగుతుందని న్యూస్ వస్తుంది. బట్ అఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చాక మనం చూడాలి.
Okay. Thank you sir.
Thank you.